భూమి కృష్ణప్రసాద్ ఇద్దరూ కూడా నైనిని కలిసిన తర్వాత అపూర్వ శోభచంద్ర విషయంలో ఎంత పెద్ద కుట్ర చేసిందో, శోభచంద్రని ఎలా ప్లాన్ చేసి చంపించిందో ఇవన్నీ కూడా నైనికి చెప్పిన తర్వాత నైనికి అపూర్వ మీద అనుమానం కలుగుతూ ఉంటుంది. మీరు చెప్పేదంతా విన్న తర్వాత ఇప్పుడు నాకు అపూర్వ మీద అనుమానం కలుగుతుంది. కానీ ఆ అపూర్వ శోభచంద్ర గారి మర్డర్ కేసులో ఇన్ని సంవత్సరాలు దొరకకుండా జాగ్రత్త పడిందంటే తను మామూలు మనిషి కాదు. ఇప్పుడు కూడా శరత్చంద్ర గారి మర్డర్ అటెంప్ట్కి తనకి ఖచ్చితంగా ఏదో బలమైన సంబంధం ఉండే ఉంటుంది. ఆ రోజు మీరు గెస్ట్ హౌస్ నుండి వచ్చిన తర్వాత ఇంకేదో జరిగి ఉంటుంది. ఇప్పటికే శరత్చంద్ర గారికి శోభచంద్రను అపూర్వ చంపొచ్చనే అనుమానం మనసులో కలిగింది కాబట్టి ఆ విషయంలో వాళ్ళిద్దరి మధ్య ఏదైనా గొడవ జరుగుండొచ్చు. ఆ గొడవలో అపూర్వ శరత్చంద్రాని చంపాలని అనుకుని ఉండొచ్చు. కానీ ఇప్పటి వరకు అపూర్వ ఈ మర్డర్ అటెంప్ట్ చేసిందనడానికి మన దగ్గర ఎటువంటి సాక్ష్యాలు లేవు. కాబట్టి తనని మనము ఏమి చేయలేము. ఎలాగైనా సరే తనకి శిక్ష పడాలంటే మనం సాక్ష్యాలు సంపాదించాలి. అప్పుడే గగన్ మీదున్న కేసు కూడా పూర్తిగా కొట్టేస్తారు అని చెప్పి నైని అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి ఆ సాక్ష్యాలు నేను సంపాదిస్తాను మేడం అని చెప్పి అంటూ ఉంటే, గుడ్ భూమి, నువ్వు కనుక ఆ అపూర్వ గురించి ప్రూవ్ చేయగలిగితే ఒక్క శరత్చంద్ర గారి మర్డర్ అటెంప్ట్ విషయంలోనే కాదు, శోభచంద్ర గారి మర్డర్ కేసుని కూడా నేను బయటకు తీసి ఇన్వెస్టిగేట్ చేస్తాను అని చెప్పి నైని అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, మేడం మీరు మా అమ్మ శోభచంద్ర మర్డర్ కేసుని బయటకు తీస్తే అప్పుడు ఆ అపూర్వతో పాటు మా మామయ్య కూడా ఇరుక్కుంటారు కదా అని చెప్పి అంటూ ఉంటే, you don't worry Bhoomi, Krishnaprasad గారిని నేను సేవ్ చేస్తాను. ఆ అపూర్వే దీనంతటికీ సూత్రధారి కాబట్టి తనకు మాత్రమే శిక్ష పడేలాగా నేను చూసుకుంటాను అని చెప్పి నైని హామీ ఇస్తూ ఉంటుంది. తర్వాత భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వస్తారు. ఇకప్పుడు కృష్ణప్రసాద్ భూమి ఇద్దరు గదిలో మాట్లాడుకుంటూ, అమ్మ భూమి, నైని మేడం చెప్పిందంతా విన్న తర్వాత నిజంగానే మీ నాన్నగారిని ఆ అపూర్వే మర్డర్ అటెంప్ట్ చేయాలనుకుందేమోనని నాకు అనుమానంగా ఉంది. ఆ అపూర్వ నరరూప రాక్షసి. ఆస్తి కోసం తను అనుకున్నది సాధించడం కోసం ఎవరిని చంపడానికైనా వెనకాడదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అవును మామయ్య, నాకు కూడా అదే అనుమానం కలుగుతుంది. కానీ ఇదంతా మనం తెలుసుకునేదెలా? ఖచ్చితంగా రేపు ఉదయం కోర్టులో ఆ అపూర్వ తప్పు చేసిందని మనం నిరూపించాలి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా భూమి బాగా ఆలోచించిన తర్వాత తనకొక ప్లాన్ దొరుకుతుంది. ఆ అపూర్వ చేసే పాపాలన్నీ కూడా గోరింటాకు పిన్నితో ఖచ్చితంగా పాలు పంచుకుంటుంది. కాబట్టి ఆ గోరింటాకు పిన్ని ద్వారా మనం నిజం తెలుసుకోవాలి అని చెప్పి భూమి అంటూ ఉంటే, కానీ ఎలాగమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి తెలుసుకోవచ్చు మామయ్య, ఇది సీక్రెట్ కెమెరా ఉన్న వాచ్. ఈ వాచ్ని గోరింటాకు పిన్నికి అపూర్వకి తెలియకుండా గిఫ్ట్గా ఇస్తాను. అప్పుడు ఈ వాచ్ పెట్టుకొని తను ప్రతిసారి కూడా అపూర్వతో ఏం మాట్లాడుతుందో మనం తెలుసుకోవచ్చు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సూపర్ ఐడియా భూమి, కానీ ఆ అపూర్వ ముందు మాత్రం గోరింటాకు పిన్నికి నువ్వు ఈ వాచ్ గిఫ్ట్గా ఇవ్వకు, ఎందుకంటే ఆ అపూర్వ మామూలుది కాదు, ఏదైనా సరే కనిపెట్టేస్తుందని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మీరు కంగారు పడకండి మావయ్య, అంత నేను చూసుకుంటాను, మీరు వెళ్ళి ఆ అపూర్వని మాటల్లో పెట్టండి, గోరింటాకు పిన్నికి నేను ఈ వాచ్ గిఫ్ట్గా ఇస్తాను అని చెప్పి భూమి కృష్ణప్రసాద్ వెళ్ళి అపూర్వతో కావాలనే గొడవ పడుతూ ఉండగా భూమి గోరింటాకు పిన్ని దగ్గరికి వెళ్తుంది. ఇక కృష్ణప్రసాద్ అపూర్వ దగ్గరికి వెళ్ళి, అపూర్వ, నా కొడుకుని నువ్వు అన్యాయంగా ఇరికించావు, చేసిన తప్పుకి నువ్వు ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తావు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అపూర్వ పగలబడి నవ్వుతూ, ఏంటి కృష్ణప్రసాద్ నా ముందు నిలబడి ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నావు, నువ్వు నన్ను ఏమీ చేయలేవు, నాతో అనవసరంగా గొడవ పడ్డం మానేసి నీ కొడుకుని ఎలా కాపాడుకోవాలో ఆలోచించుకో, రేపు ఉదయం కోర్టులో నీ కొడుక్కి శిక్ష పడి తీరుతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరోపక్క గోరింటాకు సుజాత ఒంటరిగా ఉండగా భూమి గోరింటాకు సుజాత దగ్గరకు వచ్చి, పిన్ని ఈ వాచ్ ఎలా ఉంది? ఈ వాచ్ నాకు గగన్ గారు గిఫ్ట్గా ఇచ్చారు, ఇది చాలా రేర్ వాచ్ అంట, నా కోసం ఎంతో కష్టపడి తెప్పించారు అని చెప్పి అంటూ ఉంటే, అబ్బా నాకు కూడా ఒక లవర్ ఉండుంటే ఇలాగే గిఫ్ట్ ఇచ్చేవాడు అని చెప్పి గోరింటాకు సుజాత, చాలా బాగుందమ్మా ఈ వాచ్, ఎంతైనా నువ్వు అదృష్టవంతురాలివి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి పిన్ని అలా అంటారు, మీకు ఈ వాచ్ నచ్చిందా? సరే అయితే తీసుకోండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. వద్దులే అమ్మాయి, మీ గగన్ ఫీల్ అవుతాడేమో అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, నేను ఇంకొకటి తెప్పించమని గగన్ గారికి చెబుతానులేండి, మీరు ఈ వాచ్ పెట్టుకోండి, మీ చేతికుంటే ఈ వాచ్కే అందం వచ్చింది అని చెప్పి భూమి అలా గోరింటాకు సుజాతని మాటల్లో పెట్టి తన చేతికి ఆ వాచ్ పెట్టేస్తుంది. దాంతో గోరింటాకు సుజాత ఆ వాచ్ పెట్టుకుని ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి అక్కడి నుండి వెళ్ళిపోయాక అపూర్వ గోరింటాకు సుజాత దగ్గరికి వస్తుంది.
అమ్మాయి, ఆ కృష్ణప్రసాద్ నీతో ఏదో మాట్లాడుతున్నట్టున్నాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఏముంది పిన్ని, వాడి కొడుకుని నేను ఇరికించాను కదా, దాని గురించి నాతో గొడవ పడుతున్నాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అవునమ్మాయి, అసలు ఆ పోలీసులు మొదట భూమిని అనుమానించారు, తర్వాత చెర్రీని, గగన్ని, కృష్ణప్రసాద్ని కూడా అనుమానించారు. వీళ్ళెవరూ కూడా అల్లుడు గారి మీద మర్డర్ అటెంప్ట్ చేయలేదని తేలిపోయింది. మరి ఇంతకీ అసలు అల్లుడు గారి మీద మర్డర్ అటెంప్ట్ చేసింది ఎవరు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, ఇప్పటి వరకు నాకు తెలిసిన నిజాన్ని నేను ఎవరికి చెప్పొద్దనుకున్నాను పిన్ని, కానీ నేను చేసిన ఏ పాపం అయినా సరే పంచుకునేది కేవలం నీతోనే, అందుకే నీతోనే ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను, చెప్పాల్సిన బాధ్యత నాకుంది అని చెప్పి అపూర్వ అసలు ఆ రోజు గెస్ట్ హౌస్లో ఏం జరిగిందంటే అని చెప్పి గోరింటాకు సుజాతకు మొత్తం కూడా చెబుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ శరత్చంద్రకి శోభచంద్రన్ చంపింది అపూర్వే అని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత మొదట శరత్చంద్ర నమ్మడు, కానీ ఆ తర్వాత శరత్చంద్ర కూడా కాస్త అనుమానం కలుగుతూ ఉంటుంది. ఒకవేళ నిజంగా శోభచంద్ర చావుకి కారణమైతే నా శోభకి నేను అన్యాయం చేసిన వాడిని అవుతాను, ఎలాగైనా సరే అపూర్వ చేత నిజం కక్కించి తనకి శిక్ష పడేలాగా చేయాలని చెప్పి శరత్చంద్ర చనిపోయినట్టుగా నాటకం ఆడుతూ ఇక ఒక లెటర్ రాసి పెట్టి అపూర్వకి ఫోన్ చేస్తాడు. అపూర్వ, ఇన్ని సంవత్సరాలు నువ్వు దాచిన నిజం నాకు తెలిసిపోయింది, అందుకే నేను చనిపోవాలనుకుంటున్నానని చెప్పి ప్రస్తుతం గెస్ట్ హౌస్లో ఉన్నానని శరత్చంద్ర ఫోన్ చేయడంతో అపూర్వ పరుగు పరుగున గెస్ట్ హౌస్కి వస్తుంది. అక్కడికి వచ్చేసరికి శరత్చంద్ర షూట్ చేసుకుని చనిపోయినట్టుగా తన చేతిలో గన్నున్నట్టుగా నాటకం ఆడుతూ ఉంటాడు. అప్పుడు అపూర్వ టేబుల్ మీద పెట్టున్న లెటర్ని చూస్తుంది. ఇక అప్పుడు అందులో శరత్చంద్ర ఈ విధంగా రాస్తాడు. భూమిని నేను నా కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాను, కానీ అటువంటి భూమి నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది. ఆ బాధ నేను భరించలేకపోతున్నానంటే నా శోభని కూడా నువ్వే చంపేశావని తెలిసింది. ప్రాణానికి ప్రాణమైన నా శోభను నువ్వు ఆస్తి కోసమే దూరం చేశావు కదా అపూర్వ, అందుకే ఇదంతా భరించలేక నేను చనిపోతున్నాను అని శరత్చంద్ర ఆ లెటర్లో రాసి పెట్టడంతో అపూర్వ అదంతా నిజమని నమ్మి శరత్చంద్రన్ పట్టుకొని ఏడుస్తూ, అయ్యో బావా, ఎంత పెద్ద నిర్ణయం తీసుకున్నావు బావా. అవును, నేను శోభని చంపేశాను, కానీ ఇదంతా నేను ఆస్తి కోసం చేయలేదు బావా, కేవలం నీ కోసం మాత్రమే చేశాను. చిన్నప్పటి నుండి నువ్వంటే నాకు ప్రాణం, కానీ మన ఇద్దరికి మధ్యలో ఆ శోభ అడ్డొచ్చింది. ఎలాగైనా సరే తన అడ్డు తొలగించుకోవాలని అనుకున్నాను, అందుకే అడ్డొచ్చిన దాని ప్రాణాలు తీసేశాను అని చెప్పి అపూర్వ శరత్చంద్రాన్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఆ భూమి కూడా పుట్టి పుట్టగానే చనిపోతుందేమో అనుకుంటే ఆ శోభచంద్ర చనిపోతూ చనిపోతూ ఆ భూమికి జన్మనిచ్చింది. అది నీ కూతురన్న విషయం నీకు తెలిసిపోతే ఎక్కడ మమ్మల్ని పక్కన పెట్టేసి దానికి పట్టాభిషేకం చేస్తావోనని భయపడిపోయి దాన్ని కూడా ఎన్నోసార్లు నేను చంపాలనుకున్నాను, కానీ చివరకు నువ్వే దాన్ని బయటకు గెంటేశావు.
అంతా బాగానే ఉందనుకునేసరికి నువ్వేంటి బావా ఇలా చేసావని చెప్పి అపూర్వ తన నోటితోనే అన్ని నిజాలు కక్కేసి ఏడుస్తూ ఉంటే ఒక్కసారిగా ఇక కోపంతో ఊగిపోతూ శరత్చంద్ర కళ్ళు తెరుస్తాడు. బావా బావా నువ్వు చనిపోలేదా అని చెప్పి అపూర్వ ఆనందపడిపోతూ ఉంటే అక్కడున్న గన్ని అపూర్వకు గురిపెట్టి నీ నోటితో నిజాలన్నీ కక్కించడం కోసమే నేను ఈ విధంగా నాటకం ఆడాను. నా శోభని నా నుండి దూరం చేస్తావా? అలాగే నా కన్న కూతురు భూమిని చంపాలని చూస్తావా? నువ్వు బతకూడదు అని చెప్పి శరత్చంద్ర గన్ గురి పెట్టడంతో అపూర్వ బావా నాది నిజమైన ప్రేమ బావా, నీకోసమే ఇదంతా చేశాను అని చెప్పి అంటూ ఉంటే ఛీ ఆపు నీ నాటకాలు, నీ ముఖం చూడాలంటే నాకు అసహ్యంగా ఉంది, నువ్వు నరరూప రాక్షసివి అని చెప్పి శరత్చంద్ర అపూర్వని అసహించుకుంటూ ఇక అలా గన్ గురి పెట్టడంతో అప్పుడు అపూర్వ తనని తాను రక్షించుకునే ప్రయత్నంలో శరత్చంద్రని ఒక్కసారిగా తోసేయడంతో ఇక అంతకుముందు కృష్ణప్రసాద్ పగలగొట్టి వెళ్ళిన గాజు సీసా అక్కడ పడి ఉండడంతో శరత్చంద్ర ఆ గాజు సీసా మీద పడిపోవడంతో తను ప్రమాదానికి గురవుతాడు. ఇక అలా అపూర్వ శరత్చంద్ర కొన ఊపిరితో ఉండడంతో ఎక్కడ ఈ మర్డర్ కూడా తనకు చుట్టుకుంటుందని భయపడి శరత్చంద్ర బతకడానికి వీల్లేదని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత భూమి అక్కడికి వస్తుంది. ఇక భూమి అక్కడికి రావడంతో పోలీసులు తనని అరెస్ట్ చేస్తారు. ఇక ఇలా జరిగిన విషయం మొత్తం కూడా అపూర్వ గోరింటాకు సుజాతకు చెప్పడంతో ఇక గోరింటాకు సుజాత ఒక్కసారిగా షాక్ అవుతుంది. నేను ఈ ట్విస్ట్ని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదమ్మాయి అని చెప్పి అంటూ ఉంటే, పిన్ని ఈ నిజం ఎవరికీ తెలియకూడదు, రేపు ఉదయం కోర్టులో ఆ గగన్కి ఖచ్చితంగా శిక్ష పడాలి అని చెప్పి బావ కోమాలో నుండి బయటకు రాకుండా నేనే డాక్టర్తో మాట్లాడి అన్ని ఏర్పాట్లు చేశాను, ప్రతిరోజు కూడా బావకు మత్తు ఇంజెక్షన్ ఇస్తున్నాను అని చెప్పి అపూర్వ మరొక కుట్రని కూడా బయట పెడుతుంది. ఇక అలా ఉదయాన్నే గోరింటాకు సుజాత ఎప్పుడైతే స్నానానికి వెళ్తుందో తన వాచ్ని భూమి కొట్టేస్తుంది. ఇక గోరింటాకు సుజాత బయటకు వచ్చాక తన వాచ్ కోసం మొత్తం కూడా వెతుకుతుంది. ఇక కోర్టుకి టైం అవుతూ ఉండడంతో అందరూ కోర్టుకు వస్తారు. కోర్టులో రాజారత్నం గగనే తన చేత ఇదంతా చేయించాడని చెప్పి అంటూ ఉంటే ఇక ఆఖరి నిమిషంలో భూమి సీక్రెట్ కెమెరాలో రికార్డ్ అయిన వీడియో మొత్తం కూడా జడ్జి గారికి చూపిస్తుంది. చూడండి జడ్జి గారు, ఇదంతా చేసింది గగన్ గారు కాదు, ఆ అపూర్వ. కావాలంటే ఈ వీడియో చూడండి అని చెప్పి సీక్రెట్ కెమెరా ద్వారా రికార్డ్ చేసిన వీడియోని జడ్జి గారికి చూపించడంతో ఇక అలా జడ్జి గారు అపూర్వకి శిక్ష విధిస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్కి తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.